జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం నవాబ్పేట గ్రామం. ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ అయ్యి ఇప్పటికి 20 రోజులు గడుస్తున్నా ఒక్క గింజ కొన్నది లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు భారతాను ఇచ్చిన గతి కూడా లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తూ మొద్దు నిద్రలో ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. అనేక హామీలతో 4-6 గ్యారంటీలు అనేక హామీలతో గద్దెనెక్కిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ హామీని కూడా నెరవేర్చలేక పూర్తిగా విఫలమైందని, పొద్దున లేస్తే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేసీఆర్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నాడని, కేసీఆర్ను తిట్టడమే నీ కేసీఆర్ను తిట్టడమే నీ 6 గ్యారంటీలే అని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రతి ఒక్క హామీని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, 6 గ్యారంటీలలో ఏ ఒక్క హామీని నెరవేర్చకున్నా ఈ గ్రామాలలోకి వచ్చే మీ నాయకులను తిరగనీయకుండా ఎక్కడికక్కడ అడ్డుకొని ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.